ఆటో కార్మిక సోదరులకు ప్రతి ఏటా 10,000, హోంగార్డుల వేతనాలు పెరిగాయి 20.
పాత్రికేయ మిత్రులకి, అధికారులకి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రత్యేకించి చాలా మంది చాలా విషయాలు చెప్పారు. అందుకే పాపం ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి ఎక్కువసేపు మిమ్మల్ని విసిగించాలనేటువంటి ఆలోచన లేకుండా సర్వేపల్లి నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో కలపడం అనేటువంటిది సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి జగనన్న భగవంతుడి రూపంలో ఇచ్చినటువంటి వరం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు కొత్తగా మాట్లాడడం కాదు, ఎన్నికలకు ముందే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఇచ్చాడు. అంటే ఎన్నికలకు సంబంధించి మేము ఏమేమి చేయబోతున్నాం మీకు సంబంధించి అని చెప్పి దాంట్లో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఈ రోజు మనం తీసుకున్నటువంటి అమ్మఒడి దగ్గర నుంచి, వైఎస్ఆర్ చేయూత దగ్గర నుంచి, వైఎస్ఆర్ ఒక జిల్లాగా చేసి పరిపాలన వికేంద్రీకరణకు సంబంధించినటువంటి చర్యలు చేపడతామని చెప్పి స్పష్టంగా చెప్పాడు. దానికి అనుగుణంగానే మనందరం ఓట్లు వేసాం, గెలిపించాం. సర్వేపల్లి నియోజకవర్గం తిరుపతి పార్లమెంట్ లో ఉంది. ఈ రోజు మన నెల్లూరు పార్లమెంట్ కి సంబంధించి కందుకూరు, కావలి, ఉదయగిరి, కోవూరు, నెల్లూరు టౌను, నెల్లూరు రూరల్, ఆత్మకూరు నియోజకవర్గాలు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో 7 నియోజకవర్గాలతోనే నెల్లూరు జిల్లా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే ఆయన స్పష్టంగా కూడా ఎన్నికలకు ముందు చెప్పడం జరిగింది. ఆ తర్వాత నేను వెళ్ళి గతంలో ఒక పొరపాటు జరిగింది. నెల్లూరుకి కూతవేటు దూరంలో ఉండేటువంటి సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరు పార్లమెంట్ నుంచి విడగొట్టి తిరుపతి పార్లమెంట్ లో కలిపారు. ఎక్కడో 110 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కందుకూరుని తీసుకొచ్చి నెల్లూరు పార్లమెంట్ లో కలిపారు. ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవ్వరూ నోరు విప్పినటువంటి సందర్భం లేదు. అది ఈరోజు సర్వేపల్లి నెల్లూరు జిల్లాలోనే సర్వేపల్లి నియోజకవర్గాన్ని కొనసాగించేలా చర్యలు చేపట్టండి అని చెప్పి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఒకే ఒక మాట చెప్పాడు, మనం జిల్లాలకు సంబంధించి ఇటువంటి అభిప్రాయం తీసుకుని సర్దుబాటు ధోరణితో కనుక మనం ముందుకు వెళితే పొరుగున ఉన్నటువంటి తెలంగాణలో అక్కడ ఉన్నటువంటి 10 జిల్లాలు దాదాపుగా 33 జిల్లాలు అయ్యాయి. మనం కూడా 40 జిల్లాలకు పైన వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందేమో ఆలోచన చేద్దామని చెప్పి ఆ తర్వాత ఒక వారం తర్వాత దానికి సంబంధించి కమిటీ ముందు మీరు చీఫ్ సెక్రటరీకి చెప్పండి అంటే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దృష్టికి తీసుకువెళ్లి సర్వేపల్లి నియోజకవర్గం నెల్లూరులో ఉండాల్సినటువంటి ఆవశ్యకతను వివరిస్తే వెంటనే ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుని ఈరోజు మారు మాట్లాడకుండా సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో ఉంచినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు అన్ని వర్గాల ప్రజలు శ్రీరాములు నెల్లూరు జిల్లా అని చెప్పి ఏ విధంగా పెట్టుకున్నామో అదేవిధంగా భగవాన్ సత్య సాయిబాబా పేరుతో ఈరోజు అక్కడ ఉన్నటువంటి జిల్లాకి ప్రజలకు సంబంధించినటువంటి మనోభావాలను గౌరవించి ఈరోజు సత్యసాయిబాబా జిల్లా పెట్టారు. వెంకటేశ్వర స్వామిని కూర్చున్నటువంటి అన్నమయ్యకి తీసుకెళ్లి ఈరోజు రాజంపేట జిల్లాకి తీసుకెళ్లి అన్నమయ్య జిల్లా అని చెప్పి నామకరణం చేశాడు. ఎక్కడైతే ప్రజల ఆలోచన ఉంటుందో, ఎక్కడైతే ప్రజల గురించి ఆలోచన చేసేటువంటి నాయకుడు ఉంటాడో, ప్రజల మనోభావాలను అర్థం చేసుకుంటాడో, ప్రజల ఆశలకి ఆకాంక్షలకి అనుగుణంగా పనిచేయాలనేటువంటి తపన ఉంటుందో అటువంటి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే జరిగేటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయనే దానికి జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఆంధ్ర రాష్ట్రంలో ఒక నిదర్శనం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరు ఎన్ని విమర్శించినా, కండలేరుకి సంబంధించినటువంటి రైతాంగానికి సంబంధించినటువంటి పొలాలు ఉన్నాయి, ఆయకట్టు ఉంది. అది ఒక జిల్లాలోకి పోతే సోమశిల ఒక జిల్లాలో ఉంటే అనేక రకాలైనటువంటి సమస్యలు ఉంటాయని చెప్పి ఈరోజు వెంకటగిరి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి పెద్దల రామనారాయణ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళితే దానికి సంబంధించి తక్షణమే స్పందించి ఆ 3 మండలాలు ఏదైతే ఉన్నాయో మొట్టమొదటగా చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం జిల్లాలో ఉన్నటువంటి ఒక నియోజకవర్గంలో ఉన్నటువంటి 2 మండలాలను విడగొట్టి దాదాపుగా 8.5 నియోజకవర్గంతో ఈరోజు జిల్లాను తయారు చేయడం జరిగింది. జిల్లాకు సంబంధించినటువంటి ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈరోజు ముఖ్యమంత్రి గారు 9:05 లాంఛనంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాడు. ప్రారంభిస్తే ఆ కార్యక్రమానికి సంబంధించి ఇక్కడికి వచ్చే ముందు చూస్తే అధికారులు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళలో ఉన్నటువంటి ఆనందం, సంతోషం. ఈరోజు ఏదైనా ఒక చిన్న కార్యక్రమం అమలు చేయాలంటే జిల్లాకు ఒక కలెక్టర్ ఉంటాడు. ఆ కలెక్టర్కి సంబంధించి 10వ, 11వ, 12వ విస్తీర్ణం తగ్గిపోతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు అందరూ గతంలో ఎంతమంది అధికారులు ఉన్నారో అంతేమంది అధికారులు ఈ రోజు కూడా ఉంటే ప్రజలకు సంబంధించి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలని మనం సమర్థవంతంగా అమలు చేయడానికి అవకాశం వెసులుబాటు కలుగుతుంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం.
అన్ని వర్గాలకు సంబంధించి ఈ రోజు వరకు కూడా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహించారు. అనేక కార్యక్రమాల ద్వారా ఈ రోజు మీకున్నటువంటి ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని మీ అందరికీ ఈ సందర్భంగా మనం చేశారు, అందరికీ తెలియజెప్పారు. ఒకటే విషయం గుర్తుంచుకోండి, మరలా మరలా చెప్తున్నా, ఈ రోజు మీ అందరు కలిసి 2 సార్లు శాసనసభ్యుడిగా ఈ రోజు మీ ముందు నిలబడి మాట్లాడేటువంటి అవకాశం కల్పించిన మీ అందరికీ ఈ రోజు మరొకసారి చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు కాబట్టి, ప్రజలు నన్ను శాసనసభ్యుడిగా నిలబెట్టారు కాబట్టి, ప్రజలు నన్ను శాసనసభ్యుడిగా ప్రజాప్రతినిధిగా ఈరోజు ఎంపిక చేశారు కాబట్టి మీ ఇంటి బిడ్డగా నేను వెళ్ళి మీ మనోభావాలు చెప్పగలిగాను. నేను మీ మనోభావాలు చెప్పగలిగేటువంటి అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా జీవితకాలం రుణపడి ఉంటాను. ఎందుకంటే ఇది తరతరాలు అనుకునేటువంటి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం ఒకవేళ కనుక తిరుపతికి వెళ్ళుంటే ఆ రోజు అందరూ ఉండేవాళ్ళు. ఆ రోజు గోవర్ధన్ రెడ్డి ఉన్నాడు, గోవర్ధన్ రెడ్డి పట్టించుకోలేదు. కాబట్టి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం తరలి వెళ్ళిపోయింది. ఈరోజు మనం అందరం అనుభవిస్తున్నామని చెప్పి జీవితకాలం శాపాలు పెట్టేటువంటి పరిస్థితి ఉండేది. ఆ విధంగా కాకుండా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా, నేను మీ ఇంటి బిడ్డ శాసనసభ్యుడిగా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల మనోభావాల మేరకు ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కొనసాగించేటువంటి అవకాశం కలిగింది. ఆ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ మరొకసారి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి పక్షాన, నా పక్షాన, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల పక్షాన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.